యాక్టివ్ గా ఉన్నాము, మనము ఎంతవరకు మనము యాక్టివ్ గా ఉండి వాళ్ళు చెప్పిన అన్ని చేసి మనము చూపిస్తాము, వాళ్ళు ఇచ్చే హోంవర్క్ చేసి చూపిస్తాము. ఈ జర్నీలో వాళ్ళు గ్రూమింగ్ చేసేటప్పుడు ఇవన్నీ చూసే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఇందులో కాంప్రమైజ్ అవి ఇవి అని ఏమి ఉండవండి.
Okay,
నేను జర్నీ చేశాను కాబట్టి నేను టైటిల్ గెలుచుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చాను, నేషనల్ అవార్డు తీసుకున్నాను, ప్లస్ మన నంది అవార్డు తీసుకున్నాను, భారత్ విభూషణ్ అవార్డు తీసుకున్నాను. ఇవన్నీ నేను అన్ని ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు ప్రూఫ్ గా చెప్తున్నాను. అలాంటిది ఏమీ ఉండదు, అదంతా ఫేక్ అండి, అవన్నీ నమ్మకండి. Just believe on yourself girls and just believe on your confidence and go on get it.
yes, just to clarify to audience అంతే అడిగింది. I know very well what's going on in fashion world. And yes, మరొక విషయం రమాదేవి గారు, అంటే ఇండియాకి సంబంధించి ఎంతో పోటీ ఉంటుంది, అలాంటిది ఇప్పుడు ప్రపంచ వేదికకు సంబంధించి మరింత పోటీ ఉంటుంది. దాదాపు 120 దేశాలంటే ఎలా ఉండబోతోంది? అంటే ఒక్కో రోజు ఒక థీమ్ లాగా చేసుకుంటారా, లేకపోతే ఒక్కో రోజు ఇంతింతమంది పార్టిసిపెంట్స్ లాగా ఉండబోతోందా? ఇలా ఉంటాయా? థీమ్స్ కూడా ఉంటాయా? అంటే వన్ డే ఒక థీమ్, ఆ తర్వాత ఇంకో థీమ్, సో ఈ థీమ్స్లో ఎవరు బెటర్గా పర్ఫామ్ చేస్తారు, ఇలాంటివి ఉంటాయా, లేకపోతే ఒక్కటే ఉంటుందా, like just like cat walk all?
చాలా ఉంటుందండి. క్యాట్ వాక్ ఉంటుంది, థీమ్ ఉంటుంది, ప్లస్ వాళ్ళ డాన్సింగ్ స్కిల్స్ చూస్తారు, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ చూస్తారు, అండ్ వాళ్ళ అంటే క్లోజ్ గా వాళ్ళ వే ఆఫ్ థింకింగ్, వాళ్ళ నేచర్ ఎలాంటిది అది కూడా చెక్ చేస్తారు.
Oh,
ఎవ్రీ డే ఒక్కొక్క టెస్ట్ ఉంటుందండి వాళ్ళను. అంటే మేము ఓన్లీ సింపుల్ గా జస్ట్ అందంగా ఉంటే మిస్సెస్ ఇండియా అయిపోతారు, మిస్ ఇండియా అయిపోతారు, మిస్సెస్ యూనివర్స్ అయిపోతారు, అది ఫేక్. అన్ని ఉంటేనే వాళ్ళు సెలెక్ట్ అవుతారు.
అవును అవును,
అంటే అవుటర్ బ్యూటీ ఒకటే చూడరు జడ్జెస్,
ఇన్నర్ బ్యూటీ కూడా చూస్తారు,
inner beauty and
talent, the knowledge about world.
talent, knowledge about world and down to earth nature and friendly nature and helping nature. అసలు వాళ్ళు ఏంటి, ఇన్నర్ నేచర్ ఏంటి, సపోర్టివా కాదా, అండ్ ఫ్రంట్ ముందు ఎలా మాట్లాడుతున్నారు and back of the screen వాళ్ళ behave with participants, co participants తో ఎలా ఉంది, జడ్జెస్ తో ఎలా, కో పార్టిసిపెంట్స్ తో కూడా వాళ్ళ బిహేవ్ వాళ్ళు చెక్ చేస్తారు.
Oh,
అంటే వాళ్ళు వాళ్ళు జడ్జెస్ ఇంటర్నల్ గా వీళ్ళ బిహేవ్, ఒక్కొక్క పార్టిసిపెంట్ బిహేవ్ ని కూడా వాళ్ళు మైండ్ లో పెట్టుకొని వాళ్ళతో మా బిహేవ్ ఎలా ఉంది కూడా, పార్టిసిపెంట్స్ బిహేవ్ కూడా ఎలా ఉంది, ఎంత మర్యాదగా ఉంది, ఎంత వాళ్ళు ఇచ్చిన హోంవర్క్ ఎంత కరెక్ట్ గా చేస్తున్నాము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళ నిర్ణయం అనేది తీసుకుంటారండి.
okay
ఎంత నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను.
ఓకే. అండ్ కాస్ట్యూమ్స్ ఎలా అండి? అంటే పర్సనల్గా సెలెక్ట్ చేసుకునే ఉంటాయా, లేకపోతే కాస్ట్యూమ్ డిజైనర్స్ చేసినవే సెలెక్ట్ చేసుకోవాలా, లేకపోతే ఇలా వీళ్ళు ఇస్తారా, ఎవరైతే ఈవెంట్ని నిర్వహిస్తుంటారో వాళ్ళు కాస్ట్యూమ్స్ని డిజైన్ చేస్తారా? కాస్ట్యూమ్స్ విషయం ఎలా ఉంటుంది?
కాస్ట్యూమ్స్ అయితే వాళ్ళే ఇస్తారండి.
ఓకే,
మనం పర్సనల్ గా సెలెక్ట్ చేసుకున్నది ఏమీ ఉండదు.
అట్లీస్ట్ ఆప్షన్స్ అయినా లైక్ 2-3 ఆప్షన్స్ ఇచ్చి మీకు కావాల్సింది అలా ఉంటుందా, లైక్ ఇదే వేసుకోవాలనేటువంటి ఇది ఉంటుందా?
నేను ఫేస్ చేసినప్పుడైతే కాస్ట్యూమ్ నాకు ఒక అంటే మేము ముందే పార్టిసిపేట్ చేసే ముందే మా మెజర్మెంట్స్ అవన్నీ తీసేసుకుంటారు వాళ్ళు.
Okay okay,
తీసేసుకొని ఆ పార్టిసిపెంట్ ని బట్టి ఆ మెజర్మెంట్ ని బట్టి వాళ్ళు ఆల్రెడీ డ్రెస్ డిజైన్ చేసుకొని తీసుకొచ్చేస్తారు. సో ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కి పలాని డ్రెస్ అనేసి వాళ్ళ ఫ్యాషన్ డిజైనర్స్ తో, చాలా హైలీ ప్రొఫెషనల్ ఫ్యాషన్ డిజైనర్స్ తో ఆ డ్రెస్సెస్ చేయించి వాళ్ళే తీసుకొచ్చి మనకి ఇస్తారు. వాళ్ళు ఇచ్చినవే మనం వేసుకోవాలి. అక్కడ మన ఆప్షన్ అంటూ ఏమీ ఉండదండి.
yes,
Okay, if at all మీకు అది ఒకవేళ వేసుకున్నాక మీకు నప్పకపోతే, మీకు ఆ కలర్ నచ్చకపోయినా, లేకుంటే అది ఏమన్నా మీకు
design comfortable.
Comfortability ఒకవేళ టైట్ ఉన్నా లూజ్ ఉన్నా మీరు ఒకవేళ రిక్వెస్ట్ చేస్తే ఏమన్నా చేంజ్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఆల్మోస్ట్ అయితే చెప్పలేము. ఒకసారి కంఫర్టబిలిటీ బట్టి ఇస్తే ఇస్తారు, ఒకసారి ఇవ్వకపోవచ్చు. సో మీరు ఏంటంటే ఇందులో ఆ వెయిట్ ఇది అన్ని డైట్ చేసి మీరు కరెక్ట్ గా ఉండాలి. మీరు ఇచ్చిన మెజర్మెంట్స్ ని బట్టి మీరు కరెక్ట్ గా మెయింటైన్ చేసుకోవాలి. ఆ ఫ్యాషన్ డిజైనర్స్ ఏ డ్రెస్ అయితే ఇస్తారో అది మీకు కరెక్ట్ గా సూట్ అవుతుంది అనమాట. అండ్ మన ఆప్షన్ అంటూ ఏముండదు అక్కడ.
Okay okay okay. And coming to వీళ్ళ విషయంలో అండి, ఎవరైతే ప్రపంచ పోటీలకి పాల్గొ